జీవన్ ఆనంద్ బీమా పాలసీని చిన్న వయసులోనే కొనడం ఎందుకు తెలివైనది? మీ భవిష్యత్తును భద్రపరచుకునే రహస్యం. హాయ్ ఫ్రెండ్స్, జీవితం అనూహ్యమైనదని మనందరికీ తెలుసు, సరియైనదా? మీరు యవ్వనంగా మరియు శక్తితో ఉన్నారు కదా. మీ తదుపరి, మీరు మీ కుటుంబ ఫ్యూచర్ గురించి, సెక్యూరిటీ గురించి ఆలోచిస్తున్నారు కదా. కానీ భవిష్యత్తు కోసం ప్లాన్ చేయడానికి మంచి టైం ఇప్పుడే అని నేను మీకు చెబితే? మరియు నేను ఏదైనా పాలసీ గురించి, ప్లాన్ గురించి మాత్రమే మాట్లాడటం లేదు, నేను జీవన్ ఆనంద్ బీమా పాలసీ గురించి మాట్లాడుతున్నాను. జీవితంలో ప్రారంభంలోనే ఈ పాలసీని కొనుగోలు చేయడం మీరు తీసుకునే తెలివైన నిర్ణయాలలో ఒకటిగా ఎందుకు ఉంటుందో నేను వివరిస్తున్నప్పుడు శ్రద్ధతో ఉండండి. చిన్న వయసులో జీవన్ ఆనంద్ ఎందుకు కీలకం అని ఎందుకంటారు? ఒక్కసారి ఆలోచించండి, మీరు చిన్న వయసులో ఉన్నప్పుడు, సమయం యొక్క ప్రయోజనం మీకు తెలిసే ఉంటుంది. ఆర్థిక ప్రణాళిక విషయానికి వస్తే సమయం అత్యంత విలువైన విషయాలలో ఒకటి, మరియు మీరు ఎంత ముందుగా ప్రారంభిస్తే, దీర్ఘకాలంలో మీరు అంత ఎక్కువ ప్రయోజనం పొందుతారు. కాబట్టి, ఎండోమెంట్ మరియు హోల్ లైఫ్ పాలసీల కలయిక అయిన జీవన్ ఆనంద్ యువ తరానికి ఎందుకు గొప్ప ఎంపిక కాకూడదు? ముందుగా, జీవన్ ఆనంద్ యొక్క ముఖ్య ప్రయోజనాలను తెలుసుకుందాం. ఇది రెండు ముఖ్యమైన ప్రయోజనాలను అందించే పూర్తి జీవితకాల పాలసీ, జీవిత బీమా మరియు పెట్టుబడి భాగాలు రెండింటినీ కవర్ చేస్తుంది. దురదృష్టకర సంఘటన జరిగినప్పుడు మీరు మీ కుటుంబ భవిష్యత్తును సురక్షితంగా ఉంచడమే కాకుండా కాలక్రమేణా మీ సంపదను కూడా పెంచుకుంటున్నారు. మీకు ఆర్థిక రక్షణ మరియు రాబడి లభిస్తుంది. రెండు రకాల రక్షణ కేవలం ఒక పాలసీతో. ఇది ఎంత బాగుంది! రాబడి, రక్షణ మరియు వృద్ధి తో ఒక యువకుడి ఆర్థిక ప్రయాణం జీవితకాలం అంతటా. కానీ మీరు దానిలో ముందుగానే ఎందుకు పెట్టుబడి పెట్టాలి? ఇక్కడ కారణం ఉంది. మీరు చిన్న వయస్సులో ఉన్నప్పుడు, మీ ప్రీమియంలు తక్కువగా ఉంటాయి. మీరు ఎంత త్వరగా ప్రారంభిస్తే, దీర్ఘకాలంలో మీరు తక్కువ చెల్లించాల్సి ఉంటుంది. దీని అర్థం మీ పెట్టుబడిపై పెద్ద రాబడి. కాలక్రమేణా, మీ పాలసీ విలువ పెరుగుతుంది. మీరు పదవీ విరమణ వయస్సుకు చేరుకున్నప్పుడు లేదా మీరు నిర్దేశించిన ఏవైనా ఆర్థిక లక్ష్యాలను చేరుకున్నప్పుడు మీకు గణనీయమైన కార్పస్ను వదిలివేస్తుంది. ముందస్తు పెట్టుబడి భావనను అర్థం చేసుకోండి. నెంబర్ల గురించి మాట్లాడుకున్నట్లయితే, మీకు ఇరవై ఐదు సంవత్సరాలు అని అనుకుందాం మరియు మీరు జీవన్ ఆనంద్ పాలసీని తీసుకుంటారు. మీరు ఇప్పుడు చెల్లించే ప్రీమియంలు ముప్పై ఐదు ఏళ్ల వ్యక్తి కంటే చాలా తక్కువ, మరియు మీ పెట్టుబడి పెరగడానికి మీకు ఎక్కువ సంవత్సరాలు ఉన్నాయి. సంవత్సరాలు గడిచే కొద్దీ, మీ డబ్బు పెరుగుతుంది, మరియు ఊహించండి, ఆ పెట్టుబడి చాలా భారీ మొత్తంగా మారవచ్చు. చెప్పనవసరం లేదు, జీవన్ ఆనంద్ మీరు పెద్దయ్యాక కవరేజీని పొడిగించే సౌలభ్యాన్ని అందిస్తుంది. మీరు కుటుంబాన్ని ప్రారంభిస్తున్నా లేదా ఇల్లు కొనాలని ఆలోచిస్తున్నా, మీ బీమా పాలసీ మీతో పాటు పెరుగుతుంది. జీవితం మిమ్మల్ని ఎక్కడికి తీసుకెళ్లినా మీకు కవర్ చేయబడుతుందని మీకు తెలుసు కదా. కానీ మరొక ప్రధాన ప్రయోజనాన్ని మర్చిపోవద్దు, మనశ్శాంతి. జీవితంలోని అనిశ్చితులు ఎల్లప్పుడూ మూలలోనే ఉంటాయి. రేపు ఏమి జరుగుతుందో మనం ఊహించలేము, కానీ మన ప్రియమైనవారు జీవితంలో ఎలాంటి రిస్క్ ఏమి జరిగినా రక్షించబడతారని నిర్ధారించుకోవడానికి ఈరోజే పాలసీ తీసుకోవచ్చు.
జీవన్ ఆనంద్ లాంటి బీమా పాలసీని కలిగి ఉండటం అంటే మీకు ఏదైనా జరిగితే మీ కుటుంబం ఆర్థికంగా సురక్షితంగా ఉంటుంది. మరియు ఆ మనశ్శాంతి అమూల్యమైనది. కాబట్టి జీవన్ ఆనంద్ బీమా పాలసీని జీవితంలో ప్రారంభంలోనే కొనుగోలు చేయడం కేవలం తెలివైన పని మాత్రమే కాదు, ఇది వ్యూహాత్మకమైనది. మీరు తక్కువ ప్రీమియంలలో లాక్ చేస్తున్నారు, మీ పెట్టుబడి సామర్థ్యాన్ని పెంచుకుంటున్నారు మరియు మీ భవిష్యత్తును భద్రపరుస్తూనే మీకు మనశ్శాంతిని ఇస్తున్నారు. మీరు ఎంత చిన్న వయస్సులో ప్రారంభిస్తే, దీర్ఘకాలంలో మీరు అంతగా లాభపడతారు. మీరు మీ కుటుంబ భవిష్యత్తును నిర్ణయించడానికి మరియు అదే సమయంలో మీ సంపదను పెంచుకోవడానికి ఒక మార్గాన్ని చూస్తున్నట్లయితే, జీవన్ ఆనంద్ మీకు అవసరమైనది కావచ్చు. ముందుగానే ప్రారంభించండి. ఈ వీడియో చూసినందుకు thanks, మరియు గుర్తుంచుకోండి, చెట్టును నాటడానికి ఉత్తమ సమయం ఇరవై సంవత్సరాల క్రితం. రెండవ ఉత్తమ సమయం ఈరోజు. ఈరోజే మీ ఆర్థిక ప్రయాణాన్ని ప్రారంభించండి. పూర్తి వివరాలకు నన్ను సంప్రదించండి. వివరాలు కింద డిస్క్రిప్షన్లో ఉన్నాయి.